Hi friends, welcome back to our channel. Sunday chicken mutton కాకుండా ఇంకా ఏమైనా వెరైటీ చేయాలని కాకరకాయ ఉల్లి కారం చేశాను. ఒక హాఫ్ కేజీ కాకరకాయ తీసుకొని ఇట్లా మొత్తం పీల్ చేయాలి. నేనైతే కాకరకాయ కూర అయినా ఫ్రై అయినా పచ్చడి అయినా ఏం చేసినా పీల్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం హాఫ్ కేజీ కాకరకాయ మొత్తం పీల్ చేయాలి. పీల్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. మొత్తం కొంచెం కూడా లేకుండా మొత్తం కంప్లీట్ పీల్ చేయాలి. చేసేసుకొని ఈ కాకరకాయలన్నిటినీ ఘాటు పెట్టాలి, మొత్తం కట్ చేయాలి. మధ్యలోకి అన్నిటినీ కట్ చేసి, ఎందుకు కట్ చేయాలంటే మనం స్టఫింగ్ పెట్టాలి కాబట్టికి ఆ మిడిల్లో కట్ చేయాలి. గింజలు ఉన్నా పర్లేదు, మీ ఇష్టం ఫ్రెండ్స్. మాకైతే మేము గింజలతోనే చేసుకుంటాము. నచ్చని వాళ్ళైతే గింజలు తీసేయచ్చు. మొత్తం ఇట్లా కట్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ వేసుకున్న కాకరకాయలో కొంచెం మజ్జిగ పోసుకోవాలి. ఒక కప్పు మంద మజ్జిగ వేసుకొని, ఎందుకంటే ఈ మజ్జిగ వల్ల ఆ చేదు అనేది వెళ్ళిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మీరు అనొచ్చు వాటర్ వేయొచ్చు కదా అనొచ్చు, కానీ మజ్జిగ వల్ల చేదు వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ గిన్నె పెట్టుకోవాలి. అవి మంచిగా ఉడికించుకోవాలి, మజ్జిగలోనే ఉడకాలి. ఇంకా ఉడికినాయి చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో, మంచిగా ఉడికిపోయాయి. చేదంతా వెళ్ళిపోయింది. ఎందుకంటే మజ్జిగ పసుపు మనం వేసినాం కదా, ఉప్పు, వీటన్నిటికీ చేదు అనేది ఇంకా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒత్తేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం ఒత్తడం వల్ల ఇంకా ఉన్న చేదేమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మొత్తం మొత్తం కంప్లీట్గా ఒత్తేసి పక్క పెట్టాలి. ఆరినాక అట్లా ఒత్తేసేయండి. ఒత్తేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి అన్నీ. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ కట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. అంటే గ్రేవీ కా గ్రేవీ కూడా కావాలి కాబట్టి, స్టఫింగ్ ప్లస్ గ్రేవీ రెండు కావాలి కాబట్టి ఇప్పుడు ఆ సర్వలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సరిపోతుంది ఫ్రెండ్స్, జస్ట్ అవి ఫ్రై అవ్వటానికి మాత్రమే వేసి అవి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. పక్కన వేరే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం ఆయిల్ వేసుకొని కాకరకాయలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకు ఫ్రై చేసుకోవాలంటే వంకాయ అయితే మనం మామూలుగా స్టఫింగ్ పెట్టుకొని వంకాయ మసాలా చేసుకుంటాం. ఇది కాకరకాయ కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయినప్పుడు అవి చేదు కూడా ఉన్నా కూడా చే చేదు లేకుండా వెళ్ళిపోతుంది. మొత్తం ఇక చూడండి, మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాయి. మంచిగా ఈవెన్గా అన్నీ అన్నీ ఒకటే కలర్లో ఫ్రై అయినాయి చూడండి. పక్కన ఆనియన్స్ కూడా మంచి కలర్ వచ్చింది. ఈ ఫ్రై అయిన కాకరకాయలు మొత్తం ఫ్రై అయినవి మొత్తం ఒక ప్లేట్లో తీసుకోవాలి. అన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అయినవి మొత్తము ఫ్రై అయిన కాకరకాయలు మొత్తం తీసుకుని ప్లేట్లో అదే గిన్నెలో వెల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ తీసుకొని ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు కూడా అన్నీ కలిపి ఫ్రై చేయాలి. మంచిగా ఫ్రై చేయాలి. కొంచెం శనగపప్పు కూడా వేయాలి. మొత్తం కలిపి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన ఆనియన్స్ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే గిన్నెలో టమాటో కూడా వేయాలి. ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన ఆనియన్స్, ఎండుమిర్చి, ధనియాలు, శనగపప్పు, కరివేపాకు, వెల్లిపాయలు ఇది మొత్తం కలిపి మిక్సీలో వేసుకోవాలి. టమాటో కూడా ఫ్రై అయింది, మంచిగా ఉడికిపోయింది. కొంచెం సాల్ట్ వేయాలి, ఒక టూ స్పూన్స్ సాల్ట్. మనం స్టార్టింగ్లో ఒక టూ స్పూన్స్ ఏమో కాకరకాయ ఉడకటానికి వేసినాం, ఇప్పుడు మాత్రం గ్రేవీ కోసం వేసాము. కొంచెం పసుపు కూడా వేయాలి ఫ్రెండ్స్. కారం టూ స్పూన్స్ వేస్తాను, మా టేస్ట్కి తగ్గట్టు మేము టూ స్పూన్స్ వేసుకుంటున్నాము. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. జీలకర్ర, కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను, కొంచెం కొబ్బరి పొడి.
తర్వాత చికెన్ మసాలా కూడా కొంచెం వేస్తున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి మనం.
ఇందాక
మొత్తం పేస్ట్ అవ్వాలి మెత్తగా. చూడండి ఎంత ఫైన్ పేస్ట్ అయిందో.
ఇందాక.
ఇప్పుడు ఆ పేస్ట్ని మొత్తం కాకరకాయలో మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలో స్టఫింగ్ పెట్టాలి. మొత్తం అన్ని కాకరకాయలకి అలానే పెట్టుకోవాలి. లోపలి వరకు పెట్టడం వల్ల ఇంకా ఏమన్నా చేదు అట్లా లేకుండా మంచిగా ఫ్రై అవుతుంటుంటాయి. ఇట్లా పెట్టుకొని మొత్తం కంప్లీట్ అన్నిటికి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు కొంచెం పోపు గింజలు వేసుకోవాలి, కరివేపాకు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయలు మొత్తం అన్నీ దీంట్లో పెట్టుకోవాలి. అన్నీ పెట్టేసి మిగిలిన పేస్ట్ కూడా మొత్తం దీంట్లోనే వేసుకోవాలి. మిగిలిన పేస్ట్ స్టఫింగ్ పెట్టినాక మిగిలిన పేస్ట్ కూడా దీంట్లోనే వేయాలి. ఎందుకంటే మనం చేసేది ఉల్లికారం కాబట్టి ఆ పేస్ట్ కూడా దీంట్లోనే వేసి కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసేసి ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. మొత్తం మొత్తం కంప్లీట్ కలిసిపోయింది. ముక్క మొత్తం పట్టేసింది దానికి బయట లోపలంతా. టేస్టీ టేస్టీ కాకరకాయ ఉల్లి కారం రెడీ అండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు వేడన్నంతో టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉంది.